డిసెంబర్ నెలకు సంబంధించిన aasra pension అప్డేట్ గురించి వివరిస్తాను. అలాగే achyuta pension ఏ రోజు నుంచి విడుదలవుతుందనేది మనము ముఖ్యంగా ఈరోజు తెలుసుకోబోతున్నానికి నాంది పలికింది. ఆ పథకం పేరేంటి, దానివల్ల ఎవరికి ప్రయోజనం చేకూరుతుంది, ఆ పథకం ఎట్లెట్లా ఉంటుంది అనేది మీకైతే ఆ కొత్త పథకం గురించి కూడా వివరించి చెప్తాను. అయితే ప్రస్తుతం అయితే తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ నెలకు సంబంధించిన చేయూత పెన్షన్ అయితే ప్రస్తుతం అయితే ఇంకా అప్డేట్ అయితే కాలేదండి. ఆ అప్డేట్ తేదీ వచ్చేసి 18వ తారీఖు నాడు మేడారంలో కేబినెట్ మీటింగ్, ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత ఈ పెన్షన్ల పైన అప్డేట్ అయితే రానున్నదండి. 19వ తారీఖు నాడన్నా 18వ తారీఖు నాడన్నా ఈ చేయూత ఏదైతే aasra pension అనేది ఉన్నదో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక దాన్ని చేయూత పెన్షన్ కింద మార్చడం అంటూ జరిగింది. ఇక మనం అయితే ప్రస్తుతం అయితే చేయూత పెన్షన్ కిందనే దాన్ని మనము వాడుకోవాల్సి ఉంటుందండి. చేయూత పెన్షన్ అనేది ఈ 19వ తారీఖు నాడు అప్డేట్ అవుతుంది. అలాగే 26వ తారీఖు నుంచి వెళ్ళి, లేదు అంటే 27వ తారీఖు నుంచి వెళ్ళి పోస్ట్ ఆఫీసులకు కానీ అలాగే బ్యాంకులకు కానీ ఖచ్చితంగా పడుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే చాలామంది ఈ పెన్షన్ల పైన ఎంక్వైరీ సర్వేలు ఉన్నాయట కదా, మరి మా పెన్షన్లు ఏమైనా ఆగుతాయా, నిలుపు చేస్తారా అని కూడా చాలామంది అయితే భావిస్తున్నారు. కాబట్టి మీ అందరికైతే చెప్తున్నాను ఏంటంటే ఈ చేయూత పెన్షన్ అనేది ఖచ్చితంగా అందరికీ అందుతుంది. ఇక్కడ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే కేవలము ఎవరైతే అక్రమంగా పెన్షన్ తీసుకుంటున్నారో ప్రభుత్వ గైడ్ లైన్స్కు వ్యతిరేకంగా ఉన్న పెన్షన్లను మాత్రమే సర్వే చేసి ఆస్తి పరులు, ఉద్యోగస్తులు, ఇంట్లో కుటుంబ సభ్యుల్లో ఉద్యోగస్తులు ఉండి వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకు పెన్షన్ అందుతున్నా కానీ వాళ్ళు వివిధ రకాలుగా కిరాయి ఇండ్లు ఉన్నాయి, ఆ కిరాయిలకు ఇండ్లు ఇచ్చుకొని వాళ్ళు ఆ కిరాయి డబ్బులు తీసుకుంటున్న క్రమంలో కూడా ఈ పెన్షన్ తీసుకుంటున్నవారు కానీ, లేకుంటే ఈ మన ఈ అవుట్సోర్సింగ్కు సంబంధించిన ఉద్యోగస్తులు మొన్న చాలామంది బయటపడ్డారని చెప్పాను కదా, వాళ్లకు కాంట్రాక్ట్ బేసిక్ కింద తీసుకుంటున్న ఉద్యోగం డబ్బులతో పాటుగా జీతంతో పాటుగా ఈ పెన్షన్లు కూడా వస్తున్నాయని చాలామందికి అయితే అని గవర్నమెంట్ అయితే భావించిందండి. అందుకే ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఈ సర్వేలు అనేది జరగనున్నాయి వచ్చే నెల నుంచి వెళ్ళి. దానికి దీనికి సంబంధం లేదు, యథావిధిగా పెన్షన్లు అయితే ఖచ్చితంగా అప్డేట్ అవుతాయి, విడుదల కూడా అవుతాయి అనేది మీ అందరికైతే తెలియజేస్తున్నాను. అందులో ఎటువంటి సందేహం లేదు. కాకుంటే 27వ తారీఖు నాడు నుంచి అయితే ఖచ్చితంగా విడుదల అవుతాయి. లేదు అంటే 28వ తారీఖు నాడన్నా మీ బ్యాంక్ అకౌంట్లో అయితే ఖచ్చితంగా పడతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ప్రస్తుతం మనము ఇదే విషయం గురించి కాకుండా ఇంకా మరొక సమాచారం మేరకు అయితే వీడియో అయితే మీకు చెప్పడానికైతే మీ ముందుకు వచ్చానని చెప్పాను కదా. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి, గంట సింబల్ నొక్కండి. నేను ఏ వీడియో చేసినా ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మీకు పూర్తిగా అందించే ప్రయత్నం అయితే చేస్తాను. అందుకోసమే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. దానివల్ల మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. అది గ్రహించండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఏ వీడియోనైనా అందడం అంటూ జరుగుతుంది. మా కావాల ఇప్పుడు మాకు కూడా కాస్త మోటివేషన్ అనేది మీరు కూడా ఇచ్చిన వారు అవుతారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. ఓకే, లైక్ కొట్టండి, వీలైతే వీడియోని షేర్ చేయండి ఇతరులకు కూడా. అయితే మనకు తెలంగాణ రాష్ట్రంలో మొన్న 12వ తారీఖు నాడు అయితే తెలంగాణ రాష్ట్ర సర్కార్ ఒక కొత్త పథకానికైతే నాంది పలికిందండి. ఆ పథకం పేరు వచ్చేసి ప్రణామం పేరిట వృద్ధులకు, సీనియర్ సిటిజన్కు సంబంధించిన వారికి ఈ ప్రణామం పథకం అని అయితే కొంత లబ్ధి చేకూరనున్నది. వీళ్లకు ఈ డే కేర్ సెంటర్ల పేరిట కొన్ని దిక్కులైతే ప్రారంభించారు. వచ్చే కొద్ది రోజుల్లోనే ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక్కటేసి చొప్పున ఈ డే కేర్ సెంటర్లు అయితే ప్రారంభించబోతున్నది. అందులో వృద్ధులకు, సీనియర్ సిటిజన్స్ వీళ్ళందరికీ కూడా వారానికి ఒకసారి ఫ్రీగా మెడికల్ చెకప్ ఉంటుంది. అక్కడ వాళ్ళకి ఏ రుగ్మత ఉన్నదో ఆ రుగ్మతకు సంబంధించిన మెడికల్ సంబంధించిన మందులు కూడా అందులోనే అందించడం అంటూ జరుగుతుంది. అలాగే ఈ గవర్నమెంట్ హాలిడేస్ కాకుండా మిగతా రోజుల్లో ఉదయం 9 గంటల నుంచి వెళ్ళి సాయంత్రం 6 గంటల దాకా అక్కడ మీరు ఉండే అవకాశం అయితే ఉంటుందండి. అందులోనే లైబ్రరీ ఉంటుంది, ఇంటర్నెట్ ఉంటుంది, కంప్యూటర్లు ఉంటాయి, ఇండోర్ గేమ్స్ కూడా ఆడుకోవడానికి అవైలబుల్గా ఉంటాయి, మెడికల్ చెకప్ కూడా ఉంటుంది. అందులోనే మీకు ఫ్రీగా ఉచితంగా రాగి జావ, అలాగే రాగి సంకటి, అలాగే పండ్లను కూడా, ఉప్మాను కూడా అందించబోతుంది ఫ్రీగా. ఇలాంటి పథకానికైతే నాంది పలికిందండి తెలంగాణ రాష్ట్ర సర్కారు. ఇది ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒకటేసి చొప్పునైతే రాబోయే రోజుల్లో ప్రారంభించబోతున్నది. దీనికోసం కూడా సంవత్సరానికి 12 లక్షల రూపాయల చొప్పున కేటాయించనున్నదండి తెలంగాణ రాష్ట్ర సర్కారు. ఓకే, thank you అండి. మళ్ళీ ఒక విషయం మీ ముందుకు ఖచ్చితంగా కొత్త విషయాలను తీసుకొని వస్తాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, లైక్ కొట్టండి. ఓకే, thank you అండి.